దేవుని సంఘానికి, సార్వత్రిక సంఘానికి ప్రభు అయిన క్రీస్తు పేరట నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రియులరా, BOUI PD Sundararao గారు ఈ మధ్యకాలంలో ఒక వార్తను యూట్యూబ్లో ప్రసారం చేయటం జరిగింది. అదేంటంటే, ఎవ్వరు కూడా ఇక నుంచి నా పిల్లలైన వారు ఎవరు కూడా డిబేట్లు పేరట మీద ఎవరు చెయ్యొద్దు అని. సుందర్రావు గారికి లేకపోతే వారి మొత్తం సైన్యానికి నేను ఒక విన్నపాన్ని తెలియచేస్తా ఉన్నాను. క్రైస్తవ సంఘాన్ని గడిబిడి చేసింది ఎవరు? క్రైస్తవ సంఘాన్ని పోటీకి రండి, సేవకులైన వారికి ఎవ్వరికి ఏమీ తెలియదు, సేవకులు ఎవరైనా నాతో రండి అని వివిధమైన అంశాలతో నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నానని ఇలాంటి రెచ్చగొట్టే మాటలు ముందుగా ప్రకటించింది ఎవరు? ఈరోజు మీకు వయసు అయిపోయింది కనుక నేను ఇంకేం మాట్లాడలేను కనుక ఈ వయసులో ఒకవేళ ఇది కాదు అది నా సిద్ధాంతం తప్పు అని ఒకవేళ నేను లైవ్లో అనుకుంటే నేను ఎక్కడ తప్పు అయిపోతానో ఎక్కడ షడ్ అయిపోతానో అన్నటువంటి భావంతో మీరు అలా అన్నట్టుగానే ఉంది తప్ప, నీ పిల్లలైన వారు అనేకరు ఉన్నారు, వారు ఆసక్తిగా ఉన్నారు, అలాంటి వారు పంపించండి. ఎందుకంటే ఈ పరిచయాన్ని చేసింది మీరే, ఈ విధమైన వాతావరణం క్రియేట్ చేసింది మీరే. ఇప్పుడు నాతో డిబేట్ చేయొద్దు, మా పిల్లలు ఎవరు వెళ్ళొద్దు అంటే, ఒకనాటి కాలంలో డిబేట్ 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 అని ఈ రోజు వరకు శాస్త్రవేత్తలు రండి అని పిలుస్తున్నారు కదా. మీరు రాలేని వాళ్ళు పిలవడం ఎందుకు? వస్తున్న వాళ్ళు పిలవచ్చు కదా, వస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, రావాలనుకునే వాళ్ళు ఉన్నారు కదా. వారిని పిలవడం మానేసి, వారితో మీరు కూర్చోవడం మానేసి, మీ సిద్ధాంతం నిజమనుకున్నప్పుడు, మీ సిద్ధాంతం ఇది కరెక్ట్ అనుకున్నప్పుడు ఎందుకు వెళ్ళొద్దు అని ప్రచారం చేయటం ఎందుకు? మీరు పంపించవచ్చు కదా. మీకు వయసు అయిపోయింది, మీరు వెళ్ళొద్దు. వయసులో ఉన్న వాళ్ళు, యవ్వనస్తులు, తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులు అని చెప్పుకొని మీ వాళ్ళు అనేక మంది ఆల్ ఓవర్ ఇండియా ఉన్నారు కదా. వారిలో ఎవరో ఒకరు ఆసక్తి ఉన్న వాళ్ళు, వెళ్ళడానికి ఆసక్తి ఉన్నవారు వెళ్తారు, వెళ్ళమని చెప్పండి. ఓడిపోతాం, నా పేరు ఎక్కడ పోతుంది, BOU అన్న పేరు ఎక్కడ చెడ్డ పేరు వస్తుంది అన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. కానీ ఒకనాటి కాలంలో ఏ పునాది అయితే మీరు వేశారో అదే పునాది మళ్ళా మీ మీదకే రివర్స్ వస్తున్నట్టుగా ఈరోజు ఇంకా మీకు అర్థం అవ్వట్లేదు అనుకుంటాను. ఒక్క నిమిషం ఆలోచించండి. ఎందుకంటే ప్రసన్న బాబు గారు ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి ప్రసంగాలు చేస్తూ యేసుక్రీస్తు వారిని బిచ్చగాడు అన్న మాట వాస్తవం. సరి చేసుకునే విధానం మీకు లేనప్పుడు ప్రజల నుండి లేకపోతే సంఘాల నుండి సేవకుల నుండి ఎప్పుడైతే విప్లవం అనేది వస్తుందో వెంటనే మీరు వచ్చి అసలు డిబేటే వద్దు, ఎవరు చేయొద్దు, ఇలాంటి వాళ్ళు నాకు వద్దు అని మీరు చెప్పటంలో ఉన్న అంతర్యం ఏమిటో ఒక్కసారి ఆలోచించండి.
ఎందుకంటే నేను ఏదైనా చెప్పగలను, మేము తప్ప ఏది నెరవేర్చలేం, ఏది ఎవరు నిజం చెప్పలేరు, మేము ఒక్కటే నిజం చెప్పామని కొన్ని సందర్భాల్లో పబ్లిక్ సభల్లో తొడలు కొట్టి మేషం మెలేసి నాతో రండి పోటీకి అని కేకలేసిన కేకలు ఇప్పుడు ఏమైపోయాయో అన్నటువంటి భయం. మంచి ఆలోచన ఉంది, మీరు మా ఆత్మీయులు. అయితే మీరు ఎలాంటి పిరిక గల మాటలు మాట్లాడడం అనేది నిజం కాదని, అలాంటి వాతావరణాన్ని మీరు బీఓయూలు క్రియేట్ చేయడం అనేది నిజంగా మాకు నచ్చలేదు. ఒక్కసారి ఆలోచించండి, సరైనటువంటి ఆలోచనతో మీరు వెళ్ళే విధంగా వెళ్ళమని చెప్పండి. ఓడామా గెలిచామా అనేది ఇక్కడ కాదు. సిద్ధాంతపరమైనటువంటి ఆలోచన వచ్చినప్పుడు, మేము చెప్పిన బోధ నిజం అనుకున్నప్పుడు ఎందుకు ఆపుతున్నట్టుగా కనిపిస్తుంది. అలా ఆపొద్దు, పంపించండి సార్. ప్రభు అయినటువంటి క్రీస్తు పేరట అందరికీ శుభాలు.